రైతుల బాధలు అర్థం చేసుకొని త్వరితగతిన పగటిపూట తొమ్మిది గంటలు విద్యుత్తు ఇవ్వాలని ఎన్డీఏ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామని అన్నమయ్య జిల్లా నందులూరు మండలం రైతులు సిద్ధవరం గోపిరెడ్డి బొల్లు శంకరయ్య మీడియా ద్వారా విన్నవించారు కరెంటు సరిగా లేకపోవడంతో వరి పైర్లు ఎండిపోతున్నాయి చేయరు నదిలో నీరు ప్రవహించకపోవడంతో భూమిలో నీటి తేమ తగ్గి బోర్లు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు పరిస్థితుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ కూడా అప్పుడు మహాకూటమి కూడా తొమ్మిది గంటల కరెంట్ ఇస్తానని ఆయన ఇచ్చిన హామీల్లో ఒకటి ఉంది సులభంగా చేయగలిగినది కష్టం లేకుండా చేయగలిగింది ఆల్రెడీ డ్యాముల నుండి సర్ప్లస్ వాటర్ ఉండి అక్కడ వెళ్ళిపోతున్నాయి అక్కడి కరెంటును అక్కడ తయారయ్యే కరెంటును ఇక్కడ రైతులకు ఇస్తే తొమ్మిది గంటల కరెంట్ ఇస్తే కొంతవరకు రైతులకు మేలు చేసిన అవుతారు ఇప్పుడు ఇక్కడికి వచ్చేదరికి అనవ జిల్లా అక్కడికి వచ్చేదరికి మాకుండేది చెయ్యరు గంగనేరు మాండవ్య బాహుదా ఈ నదులు ఎక్కడ నీళ్ళు లేవు నీళ్ళు పారడం నీళ్లు లేక నీళ్లు పారకపోవడం వల్ల ఏట్లో నీళ్ళు చాలా తగ్గిపోయి ఫిల్టర్లకు తగ్గి ఎక్కువ నీళ్ళు రాకుండా చాలా తక్కువ నీళ్ళు వచ్చినాయి ఈ తక్కువ నీళ్ళతో నీరు పార పొలాలు ఎండిపోయే ఈ విధంగా బెట్లు బెట్టుకు ఎండిపోయే చూడు ఇంత మంచి పొలము ఇంత బ్రహ్మాండంగా వచ్చిన పొలాన్ని ఇంత చూడు ఎంత బాగుందో ఈ పొలము ఇంత మంచి పైరుని ఈ విధంగా ఎండిపోతూ ఉంటే రైతు చేయి మేము చేసి తప్పేమ దీంట్లో మేము చేయంతా చేసాం చేసిన దాంట్లో ఈరోజు ఈ విధంగా ఎండిపోతుందంటే కారణం నీళ్ళు పారగా ఇంత పొలము ఎక్కువ పారడం ఎందుకు పారడం అంటే పిల్లర్లకు తక్కువ వస్తున్నాయి ఎందుకు పిల్లర్లు తక్కువ వస్తుందంటే ఎవరు రాలేదు ఎవరు రాక దాన్ని గవర్నమెంట్ అయినా ఇచ్చిన హామీ వరకు తొమ్మిది గంటల కరెంట్ ఇస్తే కొంచెం బరుదల పెరిగి ఇవన్నీ పారే ఉంటాయి రైతులందరూ బాగుపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి మేము రైతు ప్రభుత్వం అని చెప్పే మహాకూటమి ఎందుకు ఆలోచన చేయడంనా ఎప్పుడో ఎండల కాలము ఏప్రిల్ మే నెలలో మే నెలలో అయితే రైతులకు కూడా పెద్ద అవసరం ఉండదు తక్కువ అవసరం ఉంటుంది ఆ రోజుల్లో నువ్వు ఏడు గంటల కరెంట్ ఇచ్చిన పెద్దగా పట్టింపు ఉండదు ఇక్కడ మాకు ఏడు సార్లు పల్లెలకైతే ఏడు సార్లు పల్లెలైతే మాకందరికీ మేమందరం కూడా జూన్ నుంచి పైర్లు మొదలుపెట్టుకుంటాం ఇప్పుడు జూన్లో సరే జూలై పోయింది ఆగస్ట్ వచ్చింది మంచి వర్షాలు వచ్చినాయి డ్యాం నిండి నాకు కూడా ఎందుకు ఏడు గంటలు కరెంట్ ఇస్తున్నారు అంటే ఇది మర్చిపోయినారా దీన్ని చేయాలనుకోవడం లేదా రైతుల గురించి ఆలోచన చేయడం లేదా మరి ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద దయచేసి ఇప్పటికైనా నేను ఇచ్చే ఈ వీడియో దాన్ని చూసైనా రైతులందరి కోసం మాకు ఏటిసార్లు పల్లెలకు ఉండే వాళ్ళందరికీ మాకు కొంతవరకు ఈ కరెంట్ ఎక్కువ ఇస్తే మా బోర్లలో తక్కువ నీళ్ళు వచ్చినా ఎక్కువ పారేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పొలాలు ఎండిపోకుండా మేము పైరు పండించుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి దయచేసి కరెంట్ అధికారులు సూపర్నెట్ ఇంజనీర్ కానీ ఈడ ఏఈ కానీ ఏడీ కానీ తర్వాత దానికి సంబంధించినటువంటి డీజిల్ ఇంజనీర్స్ కానీ ఎలక్ట్రికల్ సంబంధించిన వాళ్ళందరూ కూడా దీన్ని ఆలోచన చేసి మాకు ఇక్కడ అవసరం ఉన్నది కాబట్టి తొమ్మిది గంటలు కరెంటు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను అలాగే ఈ వీడియో కలెక్టర్ గారు చూస్తే ఆయన కూడా దీని మీద తగు చర్య తీసుకొని మాకు కరెంటు ఇప్పించాలని ఆయన కూడా మరీ మరీ కోరుకుంటున్నాను దయచేసి దీంతో పార్టీలు భేషజాలు కాదు కేవలం రైతు రైతు శ్రేయస్సు రైతు శ్రేయస్సు రైతుకు ఉపయోగపడే కరెంటు దాని ఏమైనా అడుగుతున్నావే కానీ దీంతో వేరే ఉద్దేశాలు కానీ వేరేవి లేదు దయచేసి మమ్మల్ని ఈ రైతుల్ని ఎండిపోయే పైర్లను ఈ భూమిని అర్థం చేసుకొని ఇంకనైనా తొమ్మిది గంటలు కరెంటు ఇవ్వాలని నేనుగా కోరుకుంటున్నాను నందలూరు మండలం కుందాల గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని బొల్లు శంకరాయ్యని అనే రైతును గత ప్రభుత్వంలో తొమ్మిది గంటలు కంటిన్యూ కరెంటు ఇచ్చేది ఇప్పుడు ప్రభుత్వంలో ఏడు గంటలు ఇచ్చి పొలాలన్నీ ఎండిపోతున్నాయి నీళ్ళు లేక అన్నమే జిల్లా డాము తెగిపోయి బోర్లు కూడా ఎండిపోతున్నాయి ఈ ఈ ప్రభుత్వంలో కంటిన్యూగా తొమ్మిది గంటలు కరెంట్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము